నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and horoscope reader. Welcome to my channel Aum Tara. ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే కనుక ఇది మన ఓన్ ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఏదైనా కంటెంట్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా, ఏదైనా నాలెడ్జ్ గురించి మీరు నేర్చుకోవాలనుకున్నా, మీరు ఏదైతే తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. Thank you so much. ఈరోజు ఈ వీడియోస్లో మనం అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి, స్విచ్ వర్డ్స్ మన లైఫ్లో ఎలా ఉపయోగపడతాయి, ఏ ఏ ప్రాబ్లమ్స్ని మనం స్విచ్ వర్డ్స్ హెల్ప్ తీసుకొని ఆర్ చాంటింగ్ చేసుకొని మనకున్న ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ తెచ్చుకోవచ్చు అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాము. స్విచ్ వర్డ్స్ ఏంటంటే చాలా రకాలైనటువంటి స్విచ్ వర్డ్స్ ఉంటాయి, డివైన్ కోడ్స్ ఉంటాయి, డివైన్ వర్డ్స్ ఉంటాయి, ఎఫర్మేషన్స్ ఉంటాయి. మీ అందరికీ తెలిసిందే. చాలామంది కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతుంటారు, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఇక్కడ అందరూ గమనించ గమనించాల్సింది ఏంటంటే, చాలామంది నన్ను అడిగింది ఏంటంటే, మేము చాలా మనీ మంత్ర క్లాసెస్కి వెళ్ళాము, లేకపోతే మేనిఫెస్టేషన్ క్లాసెస్కి వెళ్ళాము, కొంతమంది దగ్గర టెక్నిక్స్ నేర్చుకున్నాము, కానీ ఎందుకని అవి మాకు పని చేయట్లేదు, దానికి రీజన్ ఏంటి అని చాలామంది అడిగారు. రీజన్ ఏం లేదండి, యాక్చువల్గా మన లైఫ్లో మనం ఫైవ్ ఎలిమెంట్స్, ఎయిట్ డైరెక్షన్స్, అలాగే సన్ కానివ్వండి, మూన్ కానివ్వండి, ఎలా మన లైఫ్లో కీ రోల్ ప్లే చేస్తాయని మీ అందరికీ తెలిసిందే. అయితే మనం మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఫాలో చేసే ముందు ఒక విషయం తెలుసుకోవాలి. ఏంటంటే ఎందుకు మేనిఫెస్టేషన్ చేస్తున్నాము, ఏ పర్పస్తో చేస్తున్నాము, అసలు మన ఇంటెన్షన్ ఏంటి అనేది మనకు ఒక అవగాహన ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఇక్కడ ఫైవ్ సింపుల్ స్టెప్స్ ఉంటాయి, ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు మిమ్మల్ని ట్రస్ట్ చేయాలి. అంటే చెప్పిన ప్రాసెస్ కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏ మేనిఫెస్టేషన్ టీచర్ చెప్పినా, హీలర్ చెప్పినా, కోచ్ చెప్పినా సరే, వాళ్ళు చెప్పిన చెప్పిన ప్రాసెస్ చెప్పినట్టుగా నేను చేయగలుగుతాను అని చెప్పేసి ఫస్ట్ మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి, చేయగలుగుతారు అని. రెండు, చేసే ప్రాసెస్ మీద కూడా మీకు ట్రస్ట్ ఉండాలి. ఏదో చెప్పారు కాబట్టి చేస్తున్నాం, ట్రై చేయడానికి ఈ ప్రాసెస్ చేస్తున్నాను అంతే అని కాకుండా దాన్ని బలంగా నమ్మి మీకు మంచి జరుగుతుంది, పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని చెప్పి మీరు విజువలైజ్ చేసుకోవాలి. మూడవది ఏంటంటే కొన్ని టైమింగ్స్ అనేది మనం ఫాలో చేయాలి మన లైఫ్లో. దాన్ని ఎప్పుడంటే అప్పుడు, ఎలా అంటే అలా ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు. ఎందుకంటే ఎనర్జీ కానివ్వండి, టైమింగ్ కానివ్వండి, ఆ వైబ్రేషన్స్ కానివ్వండి చాలా ఇంపార్టెంట్. నాలుగో ప్రాసెస్ ఏంటంటే మీరు ఎందుకు చేస్తున్నారు అనేది మాత్రం ఎవరైనా ఇంటెన్షనల్గా అడిగి తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఎవరికి మీ సీక్రెట్గా చేసే ప్రాసెస్ మాత్రం చెప్పే ప్రయత్నం చేయకండి. ఐదు, మీకేదో చెప్పారు కదా అప్పటికప్పుడు పని అయిపోవాలి, ఒక స్ట్రెస్తోనో లేకపోతే ఓవర్ ఎంతోజియాజంతోనో చేయకండి. అలా కూడా అవి మీరు ఏదో టెస్ట్ చేద్దాము అంటే కూడా కాదు. అంటే ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం మాత్రం ఇన్స్టెంట్గా రిజల్ట్ వచ్చేయాలి అన్నట్టుగా మాత్రం చేయకండి. సో ఈ ఐదు సూత్రాలు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకున్నట్లయితే కనుక మీకు అంతా మంచి జరుగుతుంది. అంటే ఎందుకు అవ్వదు అనే దాని గురించి ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఎందుకు మేనిఫెస్టేషన్ అంత తొందరగా చాలా మందికి పనిచేయదు అంటే మీరు సింపుల్ స్టెప్స్ ఫాలో కండి. ఏంటంటే మనకి two different types of moon phases ఉంటాయి, రెండు రకాలైనటువంటివి. తెలుగులో చూసుకుంటే కనుక కృష్ణపక్షం, శుక్లపక్షం అంటారు. ఓకే, కృష్ణపక్షంలో మనకి ఏదైతే లైఫ్లో బాగా హెల్త్ సమస్య కానివ్వండి, అంటే ఆరోగ్య సమస్య కానివ్వండి, లేదు ఏదైనా బిజినెస్ బాగా నడవట్లేదు అనే విషయం కానివ్వండి, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ కానివ్వండి, పిల్లలు సరిగా చదువుకోవట్లేదు అనే విషయం కానివ్వండి, ఏదైనా సరే ఒక ఒక సమస్య మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుంది అన్నప్పుడు ఆ ప్రాబ్లం మీ లైఫ్లోంచి వదిలేయాలి అని అనుకుంటే ఏదైతే మీకు నెగిటివిటీకి సంబంధించిన కొన్ని టెక్నిక్స్ కానివ్వండి, మంత్రాలు కానివ్వండి, యాజ్ పర్ our సనాతన ధర్మం ప్రకారం చేసుకోవాలనుకున్నా మీరు ఈ ఫేజ్, మూన్ ఫేజ్ ఏదైతే ఉందో ఈ పక్షాన్ని ఫాలో అయ్యి చేసుకుంటే కనుక తొందరగా మీ జీవితంలో ఉన్న నెగిటివిటీ కానివ్వండి, తొందరగా జబ్బు పడే ఆ ఆరోగ్య సమస్యలు కానివ్వండి, బిజినెస్లో లోటుపాట్లు కానివ్వండి, రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏదైనా సరే మీ మీ లైఫ్లోంచి తొందరగా మీరు వదిలేయచ్చు అనమాట. ఎప్పుడైతే మనం సక్సెస్ కావాలి అని అనుకుంటామో కొన్ని అడ్డంకులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి బ్లాకేజెస్ని మనం ఈ ఫేజ్లో ఈ టైంలో రిలీజ్ చేసుకుంటే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఎక్కడైతే వా మనం స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నామో అక్కడ చేసే ముందు ఈ ఇబ్బందులన్నీ మనం ఒకసారి రిలీజ్ చేసుకుంటే మీకు స్మూత్గా మేనిఫెస్టేషన్ అనేది ఈజీగా అవుతుంది. ఇక కృష్ణ శుక్లపక్షంలో ఏం చేయాలి అనేది చూద్దాం. శుక్లపక్షంలో ఏం చేయాలంటే ఏదైతే మేనిఫెస్టేషన్కి సంబంధించిన స్విచ్ వర్డ్స్ కానివ్వండి, డివైన్ కోడ్స్ కానివ్వండి, అఫర్మేషన్స్ కానివ్వండి, చాంటింగ్స్ కానివ్వండి ఏదైతే ఉంటాయో అవి మీరు శుక్లపక్షంలో చేసినట్లయితే కనుక చాలా తొందరగా ఎఫెక్టివ్ రిజల్ట్స్ అనేవి, ఎవరికైతే చాలా ఫాస్ట్ రిజల్ట్ కావాలనుకుంటున్నారో వాళ్ళు శుక్లపక్షంలో చేసినట్లయితే కనుక మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ విధంగా మీరు మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఫాలో చేసే ముందు ఈ రెండు ఫేజ్ని దృష్టిలో పెట్టుకొని చేసినట్లయితే కనుక మీరు ఏదైతే కావాలని అనుకుంటున్నారో, ఏవైతే లైఫ్లో వద్దు అని అనుకుంటున్నారో వాటికి ఈ ఫేజెస్ అనేవి బాగా ఉపయోగపడతాయి. Thank you so much.